Third thing that men hate. నేను పొద్దున్నే లేచి బ్రష్ చేసుకుంటుంటే పక్కింట్లో మార్టిన్ అని ఉండేవాడు. వాడు పోయొస్తా అమ్మా అని చెప్పి క్యారియర్ పట్టుకుని పోయేవాడు. మా అమ్మ ఒరే వాడిని చూడరా అనేది, వాడిని చూడరా, వాడు నీ క్లాసే కదరా, వాడేమో నువ్వు ఏమిరా ఇది అనేది. మాకు చిన్నప్పటి నుంచి కూడా కంపారిజన్ అంటే చచ్చిపోతాం, మాకు అసలు ఇష్టం ఉండదు. మీరు పెళ్ళైన తర్వాత కూడా సునీత వాళ్ళ ఆయన కారు కొన్నాడు తెలుసా అన్నారు అనుకోండి, మాకు అది సూయిసైడల్గా ఉంటుంది. మాకు అది సూయిసైడల్, మీరు అర్థం చేసుకోవాలి. Do not compare us with somebody else's husband. మా నాన్న ఎంత చేస్తాడు, నో, మీ నాన్న గొప్పోడే, నేను మీ నాన్న కాదు అని వీడు మనసులో అనుకుంటాడు. Please don't compare us with your father. Please don't compare us with your friend's husband. Please don't compare us with anybody. Just receive us the way we are. This is a humble advice to women. Fourth thing, this will help you actually to build your marriage and build your relationship. Never talk negative about your man in public. Never. మీ ఇద్దరి మధ్యలో ప్రపంచ యుద్ధాలు రోజుకు 10 జరుగుతుండొచ్చు, నో ప్రాబ్లం. మీరు బయటకు వచ్చి ఏ రోజైతే మీ హస్బెండ్ గురించి లేకపోతే మీ పురుషుని గురించి బయట నెగటివ్గా మాట్లాడతారో ఆ రోజు వాడి మైండ్లో మీరు పగిలిపోతారు. That's the end of your relationship. He will be with you. వాడు ఉంటాడు, అంటా ఉంటాడు, ఎస్ ఎస్ అంటా ఉంటాడు, అంతా okay. But he will stop loving you because, as I already said, the only way to his heart, the only way to his heart is respect. And in public, you humiliate him, that's the end of it. End. Never do that.